హాయ్ అండి. Welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. చూసారు కదా, టైం వచ్చి morning early morning three o'clock అయిందండి. ఇప్పుడైతే లేచి నా పనులైతే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. త్రీ ఓ క్లాక్ లేసి ఇదిగోండి నా పూల మొక్కలు అయితే చూసుకుంటున్నాను అనమాట. బయటకు వచ్చి పూల మొక్కలు ఏం చేస్తున్నాయంటే కుక్క పిల్లలు ఉన్నాయండి మా ఇంట్లో. అంటే మేము పెంచుకోవట్లేదు కానీ ఇంకా మా కుక్క కుక్క ఉంది. ఆ కుక్క మా ఇంటిని వదలదు. చాలాసార్లు చెప్పాను. ఆ కుక్క అయితే పిల్లలు ఉన్నాయి. ఆ పిల్లలు ఏంటంటే ఇంకా చాలా సిద్ధంగా ఉంటాయి కాబట్టి ఏం చేస్తున్నాయంటే అవి వచ్చి మొక్కల్ని పీకేస్తున్నాయి అనమాట. రోజు చూసుకుని వచ్చి అటు పాతుకోవడం అవుతుంది. ఎలా అయితే బంతి మొక్కలను అయితే చంపేసినాయి అవి. ఉన్న మొక్కలు అయితే బాగానే ఉన్నాయి కానీ బంతి మొక్కలు అయితే చనిపోయినాయండి నేను వేసిన మొక్కల్లో. నా మొక్కలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కూడా గార్డెనింగ్ ఇష్టమైతే ఒక లైక్ చేయండి. వీడియో చూసేటప్పుడు ఒక లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నాకు బూస్టింగ్గా ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇంట్లోకి వచ్చేసి దీపం I mean dhoop stick అయితే వెలిగించాను. ఎందుకంటే మా ఇంట్లో దోమలు ఎక్కువ ఉంటాయన్నమాట. నేను ఇంకా తిరుగుతూ ఉన్నప్పుడు దోమలు లేస్తున్నాయి అనమాట. అవి కూడా లేసి కుడుతుంటే మొదలెట్టినాయి. ఇంక సరే అని ధూప్ స్టిక్ అయితే వెలిగించాను. మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, మంచి మనసుకి చాలా బాగుంటుంది కదా, అందుకైతే నేను వెలిగించుకున్నాను అనమాట. ఉదయం మూడు గంటలకు లేస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈరోజు చెప్పలేనండి నేను, అంత బాగుంది. చక్కగా పనులన్నీ అయితే అయిపోయినాయి. తర్వాత బాబుని చూసుకోవడానికి కూడా బోల్డ్ అంత టైం ఉంది. మొత్తం వాడితోనే అయితే స్పెండ్ చేశాను. ఇది మంగళవారం షూట్ చేసిన లాగ్ అండి. మంగళవారం షూట్ చేశాను అనమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి వీడియో అయితే షూట్ చేశాను. చూసారు కదా, నేనైతే బట్టలు అయితే నానబెట్టేసాను. మా అబ్బాయి బట్టలు అయితే ఉతుకుతున్నానండి. ఉతికిందా ఇవి నానబెట్టేసి లోపలికి వచ్చి నా బుజ్జి గార్డెన్ అయితే చూసుకున్నాను. చూసారు ఎంత బాగుందో బుజ్జి గార్డెను. చాలా అంటే చాలా బాగుందండి. మొన్న షష్టిలో కొన్నాను ఇవి. కొని ఇలా డెకరేట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లోకి వచ్చి త్రీ ఓ క్లాకే కదా, త్రీ ఓ క్లాక్ నుంచి వర్క్ స్టార్ట్ చేయలేదులేండి. వన్ అవర్ అయితే మనకి మంచి మంచి ఐడియాస్ వస్తాయి కదా ఈ టైంలో. ఆ ఐడియాస్ అన్నీ వీడియోస్ చేద్దామని ఒక వీడియో అయితే రాసుకున్నాను అనమాట. ఎలా ఎలా చేయాలి ఏంటి అన్నది పాయింట్స్ చక్కగా ఈ టైంలోనైతే ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతంగా ఉన్న టైంలో ఏ వీడియో చేద్దామన్నా సరే దానికి మంచి మంచి థాట్స్ వస్తూ ఉంటాయి. ఆ థాట్స్ని ఏం చేశానంటే బుక్ మీద పెట్టాను నేను. బుక్ మీద పెట్టి అలా ఆలోచించి రాసుకునేటప్పటికి అలా అలా అయ్యేసరికి నా పర్సనల్ పనులకి అలా ఫోర్ ఓ క్లాక్ అయితే అయిందండి. ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే నేను ఈ పనులు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. నేను అంతకుముందు అయితే నైటీతోనే ఉన్నానులేండి. ఆ తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చాను. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి నా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ముందు తడిగుడ్లు అయితే పెట్టేస్తే నీట్గా ఉంటుంది. రోజు పిల్లాడు కదండి, ఎందుకంటే వాడు ఏదో ఒకటి జిమ్ముతూ ఉంటాడు. ఇంకా ఇంకా ఒకటని కాదు, ఉప్మా అని కాదు, ఇంకా ప్రతి నూనె వస్తువైనా ఏ వస్తువైనా ఇంకా నేల మీద పడేస్తూ ఉంటాడు, తీస్తూ ఉంటాడు. అందుకని చక్కగా నీట్గా తడిగుడ్డ పెడితే బాగుంటుంది కదా అని నీట్గా అయితే తడిగుడ్డ పెట్టుకుంటున్నాను.
ముందైతే నీట్‌గా ఫ్లోర్ అంతా తుడుచుకున్నాను అనమాట. ఎన్నిసార్లు తుడిచినా ఇంకా మా ఇల్లు ఇట్లాగే ఉంటది. ఎందుకంటే మా అబ్బాయి ఉన్నాడు కదండీ, చిన్న బాబు కదా! చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలుంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మీ పిల్ల అల్లరి పిడుగు ఎంత అల్లరి చేస్తున్నారో. మా అబ్బాయి అయితే బీభత్సమైన అల్లరి చేస్తున్నాడండి అస్సల. కాకపోతే ఆ టైంలో లేసాను కాబట్టి పనులన్నీ చాలా ప్రశాంతంగా, నీట్‌గా, అందంగా చేసుకున్నాననమాట. నాకు ఏ డిస్టర్బెన్స్ లేదు. కనీసం మా అబ్బాయి రెండు అవర్స్ వరకు లేగలేదు. నేను ఫీడింగ్ మదర్‌ని. ఐదు వరకు వాడు లెగలేదండి. నేను 3కి లేసినా వాడి పక్కలోంచి. బానే పడుకున్నాడనమాట. హమ్మయ్య! బానే పడుకున్నాడు అనుకున్నాను. మామూలుగా అయితే ఒక పది నిమిషాలు అలా బయటకొచ్చేటప్పటికి లేసి కూర్చుంటాడండి మా వాడు. ఏడ్చేస్తాడు ఇంక వెంటనే. అందుకని వాడి పక్కనే పడుకోవాల్సొస్తది. మళ్ళీ వాడిని ప్యాంపర్ చేసి పడుకోబెట్టి వచ్చేటప్పటికి మళ్ళీ ఒక అరగంట పట్టేస్తది. అలా అలా ఇవి చేస్తూ ఉండగా ఇవి తడిగుడ్లు అవి పెడుతున్నాననమాట. ఆ! ఐదు అయితే అవుతుంది. ఐదు అవుతూ దగ్గరలో ఉంది. నాలుగున్నర, ఐదు మధ్యలో ఉంటే వాడు లేచాడు ఒకసారి. మళ్ళీ వాడిని తడిగుడ్డు పెడుతూ ఆపేసి వెళ్ళాననమాట. వెళ్ళి వాడిని మళ్ళీ ఫీ- ఫీడింగ్ ఇచ్చి మళ్ళీ పడుకోబెట్టి ఒక ఇరవై నిమిషాలైతే టైం తీసుకున్నాడండి ఆడు. సరే ఇంక మనం చేసేదేం లేదు. ఎందుకంటే వాడి కోసమే ఇంట్లో ఉండి నేను ఈ పనులైతే చేసుకుంటున్నాను. జాబ్ కూడా మానేసి. సో, వాడి తర్వాతే ఏదైనా అయితే అనుకుని నేను ఫస్ట్ వాడికే ప్రిఫరెన్స్ ఇస్తాననమాట అంతా. వాడి తర్వాత ఇంకేదైనా చేస్తాననమాట పని. లేదంటే వాడు కుదరనివ్వట్లేదంటండి. వాడితోనే ఆడుకుంటాననమాట. ఫస్ట్ వాడు ఆడుకుని వాడు అన్నీ అయిపోయిన తర్వాత వాడు ఓకే అన్న తర్వాత పనులైతే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే వాడి కోసం మానేసి ఇంట్లో ఉంటున్నాను. మరి వాడికే కదా టైం అంతా స్పెండ్ చేయాలి. అలా స్పెండ్ చేస్తాను. ఇంకా రోజు చేసుకొనివ్వలేదనుకోండి పని, ఇలా ఎర్లీ మార్నింగ్ లేసాను కాబట్టి పనంతా అయిపోయింది. ఒకవేళ ఒక్కొక్కసారి లెగలేం కదా! రోజూ ఎర్లీ మార్నింగ్ అంటే కష్టంగానే ఉంటది. కానీ అలవాటైపోతే గనుక అస్సలు పడుకోలేమనమాట. శుభ్రంగా చక్కగా లెగిసి పని చేసుకోవాలనిపిస్తది. నాకైతే ఇంకా అసలు ఈరోజు ఏంటో నైట్ నుంచి నిద్ర పట్టలేదండి. యూట్యూబ్ పుణ్యమా అంట నిద్ర కూడా పోయింది మొత్తం నాకు చెప్పాలంటే. ఎవరైనా యూట్యూబర్స్ చూస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి? యూట్యూబ్ చేసినప్పుడు ఈ వెట్టి చాకిరీ అంతా ఎలా ఉంటుందో మీరు చెప్పండి. కొంతమంది చాలా ఈజీగా తీస్తున్నారు వీడియో కదా అనుకుంటారు. కానీ ఈ వీడియో వెనకాల చాలా చాలా కష్టమైతే ఉంటది. ఈ పని మామూలుగా చేసుకోవడానికైతే చాలా తక్కువ టైమే పడతది. ఒక ట్వంటీ మినిట్స్‌లో టకటకా చేసుకోవచ్చు. కానీ వీడియో చేస్తూ తీ- ఈ వర్క్ చేయాలంటే ఇంకొక అరగంట ఎక్స్‌ట్రా పడుద్దనమాట. అది షూట్ చేసుకుంటూ, ఆ వీడియోని పెట్టుకుంటూ, షూట్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఎక్కడెక్కడ ఫోటోస్ తీసుకోవాలి, ఎక్కడెక్కడ ఏంటి అన్నీ చూసుకుంటూ అయితే రావాలి. నేను అలా చేసుకుంటూ ఇదిగోండి ఇల్లైతే తడిగుడ్లు పెట్టేసాను. కిచెను, హ్మ్. హాలు కూడా పెట్టేశాను చక్కగా. గదిలో అయితే పెట్టలేదులెండి. గదిలో అయితే వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదు మళ్ళీ.
అయితే మా బాబు, మా హస్బెండ్ పడుకున్నారు కాబట్టి ఇంక వాళ్ళనైతే డిస్టర్బ్ చేయకుండా వచ్చి నేను వాడిని పడుకోబెట్టేసి, తడిగుడ్డ కొద్దిగా ఉంటే కంప్లీట్ చేసేసి, ఇక్కడైతే ఇంక అంట్లు తోమేసుకుంటున్నాననమాట. అంట్లు కూడా తోమేసుకుంటే ఒక పని అయిపోతుంది. <chuckles> లేదంటే చాలా టైం పట్టేస్తది. మా వాడంటే అస్సలు నన్ను కడగనివ్వడండి. ఎందుకంటే ఆ వాటర్‌లోకొచ్చేసి ఆ వాటర్‌లో ఆడతాడు. అలాగే ఒకసారి ఏమైందంటే వాటర్‌లో ఆడుతున్నాడు. ఇంకొక రెండు అంట్లే కదా ఉన్నాయని అనుకున్నాను. కాకపోతే ఏం చేశాడంటే వాడు అస్సలు ఆహ్, <clears throat> ఆ వాటర్‌లోకొచ్చి ఆ బకెట్ మీద పడిపోయాడనమాట. ఆ బకెట్ పడిపోతే పళ్ళుకి తగిలిందండి. ఆ తగిలితే వెంటనే రక్తం. అసలు ఎంత భయమేసిందో వెంటనే నేను వెళ్ళి చక్కగా పసుపయితే పెట్టాననమాట. ఆ కంగారు ఇప్పటికి తగ్గలేదు. అయినా సరే ఇంకా ఆగడు. అందుకని వాడు లేని టైంలోనే చేసుకుంటాను. వాడు పడుకున్నప్పుడు, వాడు ఇలా తెల్లారగట్ల లేసి చేసేసుకుంటానండి పనన్నంతా అయితేని. ఇంకా లే వాడైతే ఆ మధ్యాహ్నం కాలేజ్‌కెళ్తాడు. ఆ టైంలో చేసేసుకుంటాను. లేదు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడే పనైతే చేసుకుంటాను. ఇంగా ఇంతగా రెండు, మూడు అవర్స్ మనం మామూలుగా అయితే ఒక రెండు అవర్స్ మనం స్పె స్పెండ్ చేస్తే వంట పనులు అన్ని పనులు చేసేసుకోవచ్చు. స్పీడ్ స్పీడ్‌గా చేసేసుకుంటాం కాబట్టి. వీడియో తీయడం అయితే కొంచెం టైం పడుద్దండి. అందుకని ఈరోజైతే అలా చేద్దామని మూడు నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేశాననమాట. ఈ వ్లాగ్ అయితే చాలా బావుంటుందండి. మీకు యూజ్‌ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేస్తే మనకి చాలా చల్లటి గాలి, బయట గాలి అలా తగిలినప్పుడు మనకి ఫ్రెష్ ఎయిర్ అన్నది మనకొస్తుంది కదా! దానివల్ల చాలా ఆరోగ్యం అండి. ఆరోగ్యాన్ని పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా తెల్లవారుజామున లెగాలి. మేధావులందరూ, మేధావులందరూ తెల్లవారుజామున లెగిసిపోతారంట. ఎందుకంటే మంచి మంచి ఐడియాస్ వస్తాయి. మంచి బిజినెస్ చేసే వాళ్ళందరూ ఆ టైంలో మాత్రం పడుకోరంటండి ఎర్లీ మార్నింగు. ఎందుకంటే అదే ప్రీషియస్ టైమ్ అంట. ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు. ఎవరు ఏమి చేయరు. మనం, మనం ఏం కావాలని చక్కగా ఆలోచించుకోవచ్చు, చేసుకోవచ్చు మన పని. హ్మ్. అందుకనే నేను కూడా అదే టైంని ఎంచైతే ఎంచుకుంటున్నాను. ఆ! ట్రై చేస్తున్నానండి. నేను ఫుల్‌గా అయితే ప్రతిరోజు లేవలేకపోతున్నాను గానీ, ట్రై చేస్తున్నాననమాట. నైట్ పడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది నాది. ఒక్కొక్కసారి నైట్ పన్నెండున్నర, ఒకటి కూడా అయిపోతుంది నాకు పడుకునేటప్పుడు. ఇంకా అలాంటప్పుడైతే నేను నాలుగుకి లేవలేను. నిజంగా చెప్పాలంటే ఈరోజు అసలు నేను పడుకోలేదు. పడుకునేటప్పటికి పన్నెండున్నర అయింది గానీ, నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు. అంటే ఏదో టెన్షన్ అనమాట నన్ను తరుముతుంది. <chuckles> యూట్యూబ్ గురించి ఆలోచిస్తూ అలా పడుకుంటే నిద్ర పట్టట్లేదు. ఇంకా సర్లే అని మూడు అయితే లేసిపోయి చక్కగా పనులన్నీ చేసుకొని చేసుకుంటే మన పని అయిపోతుంది కదా! ఒకవేళ నిద్రొస్తే గనుక ఆఫ్టర్‌నూన్ ఒక మా బాబుతో ఒక స్లీప్ వేయొచ్చు అనుకున్నాను. కానీ అసలు ఆఫ్టర్‌నూన్ కూడా నిద్ర రాలేదండి. చాలా ఎనర్జెటిక్‌గా ఉన్నాను నేనైతే. రోజు బద్ధకంగా అనిపించేది. ఆ బద్ధకం కూడా లేదనమాట. ఇక్కడైతే ఏడు అవుతూ వస్తుందనమాట టైం. మా బాబు అయితే నిద్ర లేచిపోయాడండి. మా బాబు లేచాడంటే మా హస్బెండ్ కూడా ఆటోమేటిక్‌గా లేసిపోవాల్సిందే. ఎందుకంటే లెగ్గొట్టేస్తాడు. మాకు ఏడింటికైతే ఇక్కడ వాటర్ వస్తదనమాట. ఆ వాటర్ వచ్చినప్పుడు బట్టలు ఉతికితే చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే వర్షం అయితే పడుతుందండి. అందుకని కోటేసుకున్నాను. రెండు యూజెస్ ఉన్నాయన్నమాట ఈ స్వెటర్ ఏసుకోవడానికి. ఒకటి దోమలకి కుట్టకుండా సేఫ్టీ. రెండోదైతే వ చల్లగాలి బాగా వేస్తుందనమాట. బయట వర్షం పడుతుంది కదా! కూల్‌గా. మంగళవారం నుంచి స్టార్ట్ అయిందనమాట. నేను బట్టలు పెట్టాను. <chuckles> అయినా ఇంకా వర్షం పడుతూనే ఉంది. అయినా సరే ఇంక నేను ఉతికేసుకుంటున్నాననమాట. సైడ్స్ ఉంటాయి మాకు. సైడ్స్ ఏసేస్తే బావుంటుందని. ఇక్కడ మా హస్బెండ్‌నైతే ఒక క్లిప్ తీయండి నేను అని అంటే, ఆ! పది సెకండ్లు సరిపోతాయా? ఇరవై సెకండ్స్ సరిపోతాయా? అని అడుగుతా ఉంటారన్నమాట టైం చెప్పు అని. సరే ఎంతో కొంత తీయండి అన్నాను. అలా ఇదిగో మళ్ళీ ఆరేసుకున్నాను. చూసారా మా వాడు ఇక్కడ వచ్చేసాడు. మా వాడు వచ్చాడంటే ఇంక అస్సలు పని అయితే చేయనివ్వడండి. ఇంకేదోలాగా ఏం చేస్తున్నానంటే బట్టలు పిండేసి ఆరేసుకుంటే తా ఏదోలాగా ఆరతాయి. లైట్‌గా వర్షం పడుతుంది కదా అనుకుని హ్మ్. ఆరేసుకుంటున్నాను. మా వాడు కొంచెం అందిస్తున్నాడు. ఒకడు కింద పడేస్తూ ఉన్నాడు. నేను మా వాడి బట్టలనైతే డెటాల్‌లో వేసి పిండుతానండి ఖచ్చితంగా. ఎందుకంటే ఏదన్నా వాడు పాస్ పోస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి టూకెళ్తూ ఉంటాడు కదా! డ్రాయర్స్‌లో అవి ఖచ్చితంగా అవన్నీ జర్మ్స్ అన్ని చనిపోవాలని ఒక్కసేపు ఆ డెటాలు వాటర్‌లో వేసేసి ఉంచి తీసి అయితే ఆరా చేస్తాను. ఖచ్చితంగా మా బాబు బట్టలైతే రోజు అవి చేస్తానండి. డెటాల్ వాటర్‌లో అయితే నేస్తాను. వేయకుండా మాత్రం ఆరేయననమాట. ఎలాగో వర్షం కూడా వస్తుంది. స్మెల్ కూడా రాదు. స్మెల్ కూడా వస్తుందని ఈ రెండు బెనిఫిట్‌లనమాట నాకు. అలాగే నా బట్టలు కూడా శుభ్రంగా అయితే ఆరేసుకున్నాను. ఆరేసుకున్న తర్వాత ఇంట్లోకొచ్చాననమాట. ఇంక మా హస్బెండ్ డ్యూటీకెళ్ళే టైం అవుతుంది. ఈలోగా నేను పెసర పెసలైతే రాత్రి నానబెట్టాననమాట. పెసరట్లేద్దామని. కాకపోతే ఏమైందంటే మిక్సీ పోయిందండి. మిక్సీ మెయిన్ మిక్సీ ఉంటది కదా! అది పోయింది. ఇది జ్యూసర్ అనమాట. జ్యూస్ చేసుకునేది. సర్లేని ఇంక ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసి లైట్‌గా ఏసేద్దామనేసి నేను ట్రై చేశాను. బానే అయింది. ఎందుకంటే ఇందులో ఎక్కువ వాటర్ పోస్తే చాలా ఈజీగా అయిపోద్ది. తక్కువ వాటర్ పెడితే పట్టేస్తున్నట్టు ఉంటది. అందుకని నేను కొంచెం లైట్‌గా కొంచెం వాటర్ వేసైతే ఆడేసాను. బానే వచ్చిందండి. అట్లయితే చాలా బాగున్నాయి. మా హస్బెండ్‌కి అయితే బాగా నచ్చినాయండి చెప్పాలంటే. ఏంటంటే మెత్తగా ఉన్నాయంట. ఎందుకంటే మెత్తగా ఆడేసాను బాగాను. మామూలుగా మిక్సీలో అయితే బరకగా పడతాననమాట. మెత్తగా ఆడితే బాగోదు అట్టు, అంత టేస్ట్ రాదంటే మా హస్బెండ్ గాని మెత్తగా ఆడినప్పుడంటే అట్టు చాలా బాగుందంట అని లొట్టలేసుకుంటూ తిన్నారనమాట మా అబ్బాయి, మా ఆయనను. అలా ఒక మూడు దోసలైతే అయినాయండి ఇవి మినప పెసరట్లు. మా హస్బెండ్ ఒక రెండు తిన్నారు. నేనొకటి తిన్నాననమాట అంతే. మా మా అబ్బాయి అయితే ఇంక ఇద్దరి దగ్గర కొంచెం కొంచెం తింటా ఉంటాడనమాట. వాడికి స్పెషల్‌గా అయితే ఏమీ వేయడానికి ఉండదు. వాడంత ఎక్కువ ఏం తినడు కదా! కానీ వాడికి వాడే తింటానని పెట్టమంటాడు. వాడికి వాడికి నేను పెడతా ఉంటాను. రోజు లేచిన వెంటనే ముందు ప్లేట్ పెట్టుకొని వచ్చేస్తాడు నా దగ్గరికి. వాళ్ళ డాడీని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడనమాట ఏదోటి. వాళ్ళ డాడీ అంటాడు, "ప్లేట్ ఎట్టుకెళ్ళు, అమ్మ ఏదో వండుతుంది తెచ్చుకో" అంటారు. అంతే వెంటనే ప్లేట్ పెట్టుకొని వచ్చేస్తాడు. అమ్మా తింటా, అమ్మా తింటా అంటాడు. ఎంత క్యూట్‌గా ఉంటాడో. నాకైతే చాలా అయితే చాలా బావుంటది. పైగా ఏంటంటే ఇంకా ఇది ప్రోటీన్ కదా! పెసర పెసలు అంటే ప్రోటీన్, ఫుల్ ప్రోటీన్ అనమాట. మనకి మంచి హెల్తీ టిఫిన్ అనమాట ఇది. కాకపోతే ఆయిల్ యూస్ చేస్తున్నాం. కాకపోతే ఏం చేస్తాం మనం, సౌత్ ఇండియన్ టిఫిన్స్‌లో ఇవే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవే నేను ప్రిఫర్ చేస్తున్నాను. మా అబ్బాయి కోసం, మా హస్బెండ్ కోసం, నా కోసం అయితే ఆహ్, మొలకలు అలాంటివి తినాలని నేను ప్రిఫర్ చేస్తాను గానీ, వీళ్ళిద్దరికీ పని చేసేటప్పటికే అయిపోతుంది. కానీ జనవరి ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను డైట్. ఇప్పుడైతే సెవెంటీ త్రీ కేజెస్ ఉన్నానండి. ఏదో తగ్గాలని ట్రై చేస్తున్నాను గానీ అవ్వట్లేదు. తగ్గుతాను. ఎక్సర్‌సైజులు ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాను ఒక్కోటి ఒక్కోటి. మీకు కూడా నేను వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాననమాట. What I eat in a day అలాంటి వ్లాగ్స్ అనేది మీకు షేర్ చేస్తాను కమింగ్స్ వ్లాగ్స్‌లో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఖచ్చితంగా. మర్చిపోకండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో చేస్తున్న అందరికీ thank you so much అండి. తెల్లవారుజామున మూడింటికి లేసాను గానండి, నాకైతే దగ్గు, మా అబ్బాయికైతే రొంప. ఇంక వీళ్ళిద్ద మా ఇద్దరి మధ్య ఇవే జరుగుతున్నాయనమాట. ఎందుకంటే సీజనల్ డిసీజెస్ ఎక్కువగా ఉన్నాయంటండి ఇప్పుడు. అసలు బయట డాక్టర్‌ని ఏంటండి ఇలా ఉంది అంటే, ఆహ్, క్లైమేట్ బాలేదమ్మా, క్లైమేట్ వల్ల. మా వాడికేంటంటే కళ్ళకి పుసుపులు కట్టేసేయండి. కళ్ళు అసలు తెరుచుకోలేదనమాట ఆ రోజు. ఒక వాటర్ పెట్టి తుడిస్తే అప్పుడు తెరుచుకున్నాయనమాట. అందుకని పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూడండి. వేడి నీళ్ళే పట్టించండి. నేనైతే ఖచ్చితంగా రోజు వేడి నీళ్ళు కాసి పట్టిస్తాను మా అబ్బాయికి. హెల్తీ ఫుడ్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. నైంటీ నైన్ పర్సెంట్. ఒక వన్ పర్సెంట్ ఇంకా అటు ఇటు వాడు చాక్లెట్స్ అని, బిస్కెట్స్ అని వాళ్ళ డ్యాడీ అలవాటు చేసేస్తారనమాట. ఇంక మనం చేసేది ఏమీ లేదు. నేనైతే ఖచ్చితంగా ninety nine percent healthy habits మనం ఇప్పటి నుంచే గనక స్టార్ట్ చేస్తే పిల్లలకి, మనతో పాటు మనం చేస్తేనే వాళ్ళు చేస్తారండి. మనం చేయకుండా వాళ్ళని చేయమంటే వాళ్ళు చేయరు. అందుకని నాకు హెల్తీ హ్యాబిట్స్ అంటే చాలా ఇష్టం. నేను ఫాలో అవుతాను. మా అబ్బాయితోని కూడా ఫాలో చేయిస్తాననమాట. వాడు ఫ్రూట్స్ తింటాడు. ఇగోండి ఇలాంటి ఆహ్, మంచి మంచి టిఫిన్స్ కూడా పెడతాననమాట. చూసారా పొద్దున్నే ఎంత గల్లంతు చేశాడో! వాడు సామాన్లన్నీ తీసి ప- పీకేసాడు. ఇప్పుడే కదా చూపించాను కదా నేను ఎంత నీట్‌గా పెట్టాను హాల్‌ని. లెగిసాడు అంతే. ఇంక గల్లంతనమాట ఇల్లంతా. ఇంక మామూలుగా ఉండదు అల్లరి వాడి అల్లరి. <clears throat> మనం ఒకవేళ పెట్టినా వాడు పీకి ప- కింద పడేస్తాడనమాట. ఇంకా చేసేదేమీ లేక ఇంకా అలా ఉంచేస్తాననమాట నేను. ఒక్కొక్కసారి ఎత్తుతాను, ఒక్కోసారి తీసేస్తాను. ఇదిగోండి ఇక్కడైతే నేను పెసరట్టు తినడానికైతే కూర్చున్నాననమాట. మా అబ్బాయి కూడా కొంచెం తినిపిస్తున్నాననమాట. వాడు నా దగ్గర కొంచెం, మా హస్బెండ్ దగ్గర కొంచెం తింటా ఉంటాడు. చట్నీ అయితే చేశానండి. నిన్న చేసింది ఆల్రెడీ ఫ్రిడ్జ్‌లో ఉంటే పెట్టాను. మా అబ్బాయికి పెట్టొద్దని చెప్పి మా హస్బెండ్‌ని ఒక్కడిని తినమంటే నాకు లాస్ట్‌లో గిన్నె ఉంచారనమాట. ఆ గిన్నె చూపిస్తున్నాను నీకు మీకు. ఎందుకంటే ఎంతో చట్నీ అయితే లేదు. సరే ఇంక చేద్దాం అనుకున్నాను గానీ, ఇంకా పెసరట్టే కదా మామూలుగా తినేయొచ్చని అయితే చేయలేదు. ఈరోజైతే మా టిఫిన్ అయితే ఇదిగో పెసరట్టండి. పొద్దున్నుంచి చూసారు కదా ఎన్ని పనులైతే చేసుకున్నానో. చాలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. మంచిగా వీడియో కూడా షూట్ చేసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ డే అంతా. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ఇదిగోండి ఇక్కడైతే బొబ్బాసకాయ కోసుకున్న ముక్కలు తినడానికి నేను, మా అబ్బాయి.
మేము ఫ్రూట్స్ తింటామని చెప్పాం కదా! మాకు ఫ్రూట్స్ ఖచ్చితంగా ఇది మా తోటలో పండింది. I mean మా పెరట్లో పండిన పండే. బొబ్బాసకాయలు మాకు కాస్తున్నాయండి. మేము వేసుకున్నాం కావాలని చెట్లు. విత్తనాలు చల్లితే ఖచ్చితంగా వచ్చినాయి అనమాట. చక్కగా నేను మా అబ్బాయి కోసం చక్కగా తిన్నాం. వాడు కొంచెం తింటాడు, నేను కొంచెం తింటాననమాట. ఖచ్చితంగా రోజు ఫ్రూట్స్ పెడతానండి. ఏదో ఫ్రూట్స్ ఆరెంజు, బనానా ఇలా ఇవి మీకు షేర్ చేస్తూ ఉంటాను కమింగ్ వ్లాగ్స్‌లో నేను ఏమేమి పెడుతున్నాను ఫుడ్స్ మా అబ్బాయికి అని అలాంటివి కూడా. మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు వీడియో లైక్ చేస్తేనే కొంచెం ఎక్కువ మందికి అది రికమెండేషన్ అయితే జరుగుతుందండి. ఇదండి నా మార్నింగ్ నుంచి త్రీ ఓ క్లాక్ నుంచి నేను ప్రశాంతంగా చేసుకున్న పనులు. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అయిందనమాట టైము. ఎయిట్ థర్టీకి ఇంక లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట. వేరే వీడియో షూట్ చేశాను కానీ అవి షార్ట్స్లో పెడదామని అయితే లాంగ్ వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే నా ఫోన్లో గ్యాప్ లేదండి ఎక్కువ. అది ఇంకా తీద్దును కానీ చాలాసేపు అయినా మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మధ్యలోనే పెట్టాలి వీడియో అనేది. ఎక్కువ డ్యూరేషన్ పెట్టినా ఎవరు గమ్ముని అంత దూరం అయితే చూడరు కదా! అందుకని ఇంక లాగ్ ఇక్కడితో ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ అదైతే నెక్స్ట్ షార్ట్స్ కింద తీసుకున్నాను. అవి షార్ట్స్ కింద అప్లోడ్ చేస్తానండి ఈ డే రో అంతా. నెక్స్ట్ అయితే చక్కగా మా వాడు బాల్‌తో ఆడుకుంటూ మేమిద్దరం తింటున్నామనమాట. నెక్స్ట్ అయితే క కర్రీస్ వండాను. గుమ్మడికాయ ఇగురు పెట్టాను, పప్పు ఆనపకాయ కర్రీ వండాను, రైస్ తిన్నాం. ఈవినింగ్ అయితే స్నాక్స్ చేశాను, ఆలు బజ్జీ చేశాను. ఇవన్నీ అయితే షార్ట్స్‌లోనే పెడతానండి. <laughs> ఎందుకంటే లాంగ్ వీడియోలో అయితే ఇంకా అవ్వదు. అందుకే చాలా ప్రశాంతంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసుకున్నానండి. ఓకేనండి. బాయ్ బాయ్ అండి. ఉంటాను.